రెండేండ్లు అయిపోయింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఏమొచ్చింది, ఏం జరిగింది తెలంగాణకి అని ఆలోచిస్తే రైతు బంధు పాలన పోయింది, రాబందుల పాలన వచ్చింది. రైతు బంధు కేసీఆర్ గారి పాలన పోయింది, రాబందు రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చింది. ఈ మాట ఏదో నేనేదో కోపంతోనో అక్కస్తోనో అంటలేను. రైతుల పరిస్థితి చూస్తే బాధ కలిగి అంటా ఉన్నా. చూస్తుంటే ఇవాళ యూరియా బస్తాల కోసం కాళ్ళు పట్టుకుంటా ఉన్నారు రైతులు. యూరియా బస్తాల కోసం అధికారుల కాళ్ల మీద పడుతున్నారు. అన్నా దండం పెడతా ఓ రెండు యూరియా బస్తాలు ఇప్పి అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసరు అది కాళ్ళ కాళ్ళ కడబడి ఇలా బతిమలాడుకునే గోస రైతన్నలకు వచ్చింది. చలిలో రోజుల తరబడి చలిలో లైన్లలో నిలబడే పరిస్థితి మళ్లీ వచ్చింది. ఆనాటి రోజులు తెస్తాం మళ్ళా వస్తాయి, ఆనాటి రోజులు తెస్తాము అంటే ఏందో అనుకున్నాం. నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి. మళ్ళీ చెప్పులు లైన్లు కనబడుతున్నాయి, రాళ్లు లైన్లు కనబడుతున్నాయి, వాటి కింద ఆధార్ కార్డులు కనబడుతున్నాయి. యూరియా దుకాణాల ముంగట రైతులు బారులు తీరి లైన్లు కట్టి ఆఖరికి ఆకలైతుంటే కూడా తిప్పలు పడే పరిస్థితి మళ్ళా వచ్చింది. ఏమైంది? మా సోదరుడు అంటున్నాడు బస్తాలు లేవని. బస్తాలు లేవు కాదు, పరిపాలించేటోళ్ళ గుండెల్లో రైతుల పట్ల ప్రేమ లేదు. ఎందుకు వచ్చింది పరిస్థితి? పదేళ్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు లేని ఈ దుస్థితి ఇవాళ ఎందుకు వచ్చింది ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు మునుపు ఎరువుల కోసం లైన్లు, విత్తనాల కోసం లైన్లు, ఆఖరికి పోలీస్ స్టేషన్ల విత్తనాలు వంచిన రోజులు. కేసీఆర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇవేం లేవు. మీరు ఒక ఆటో డ్రైవర్ కి చెప్తే పొలం కాడ వచ్చి ఆరు బస్తాలు కావాలంటే ఆరు, పది బస్తాలు కావాలంటే పది, అక్కడ ఆటో వాళ్ళు లేచిపోయేది. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా రైతన్నకు ఈ దరిద్రం అంతా మళ్ళా వచ్చింది. మార్పు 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 అని ఉదరగొట్టి పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తానో కదా ఏమైందని రైతన్నలు రైతు బిడ్డలు అడిగితే మీ పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు. మీరు గట్టిగా ఏమైందయ్యా స్కూటీలు, ఏమైందయ్యా తులం బంగారం అని అడిగితే మీ లాగుల తొండలిడుస్తా అంటాడు. ఈ బూతు మాటలు తప్ప రెండేండ్ల చేసింది ఏమున్నది? ఆలోచించండి.